కావ్య తన రూమ్లో బెడ్ని సర్దుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కళావతి కోసం ఇదిగోండి my dear శ్రీమతి గారు, చక్కని చిక్కని పాలు తీసుకోండి తాగండి అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అది చూసి కావ్య అయితే సరేనండి అని చెప్పి ఆ పాలు తీసుకొని తాగుతుంది. ఇక తాగిన వెంటనే ఏంటండి పాలు ఇలా ఉన్నాయి అని చెప్పి అంటుంది. నీకోసం మీ అమ్మ కుంకుమ పువ్వు తీసుకుని వచ్చింది. మీ అమ్మేమో నీలాగా ఎర్రగా నాలాగా ముద్దుగా పుట్టాలని ఆ కుంకుమ పువ్వు వెయ్యమంది కాబట్టి నేను ఇంకొంచెం ఎక్కువ వేశాను. మా బుజ్జి బంగారం ఇదిగో తాగు అంటూ తన కడుపుకి దిష్టి తీసి ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి కావ్య అయితే చాలా సంతోషిస్తుంది. ఈయనకి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పి కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా కావ్య రాజు వైపు చూసి తనైతే చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి అలాగే రాహుల్ వాళ్ళిద్దరూ కూడా ఎలాగైనా సరే కావ్య కడుపు పోగొట్టాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న రాహుల్ అయితే అది అసాధ్యం కదమ్మా, ఆల్రెడీ అది పిండం ముదిరింది కదా అని చెప్పి అంటాడు. లేదు, దానికి కూడా నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డ చనిపోతుంది, ఖచ్చితంగా చనిపోయేలా చేస్తానని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక కావ్యనైతే దగ్గరుండి రాజు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇక కావ్యకి ఏమాత్రం లోటు లేకుండా తననైతే రాజు అయితే దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రుద్రాణి రాహుల్ వాళ్ళిద్దరూ కూడా ఎలాగైనా సరే కావ్య కడుపు పోయేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి రుద్రాణి రాహుల్తో అంటుంది.